Hi guys, welcome to my channel Siva twenty four Frames. ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే Yash నటించిన మూవీ toxic, ఈ సినిమా టీజర్ రిలీజ్ అయింది. యూట్యూబ్లో కూడా అసలు చాలా ఎక్కువ వ్యూస్ అయితే సంపాదించుకుంది ఈ మూవీ. అయితే ఈ టీజర్పై చాలా అయితే విమర్శలు వస్తున్నాయి. మనం ఇంతకుముందు కూడా ఈ టీజర్ రివ్యూలో చెప్పుకొచ్చాం. ఈ టీజర్లో కొంచెం పిల్లల్ని వీళ్ళని కొంచెం ప్రభావితం చేసేలా ఉన్నాయి, దీనిపై కొంచెం తర్వాత అయినా సరే కొంచెం కాంట్రవర్సీ క్రియేట్ అవుతుందని. అయితే దీనికి సంబంధించి కొంచెం విమర్శలు వస్తున్నాయి. అవి ఏంటనేది మనం తెలుసుకుందాం. ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం ఈ వీడియో అప్డేట్లోకి వెళ్తే Yash గారు ఆయన కేజీఎఫ్ సినిమాతో అసలు మన తెలుగు రాష్ట్రంలో చాలామందికి అయితే పరిచయం అయ్యారు. అంతకుముందు ఆయన ఎవరో తెలియదు. ఆ సినిమాతో ఆయనకి చాలా పాపులర్ అయితే వచ్చింది. ఫ్యామిలీ ఆడియన్స్కి కానీ అసలు అన్ని వర్గాల ప్రజలకి ఆయన చాలా దగ్గర అయితే అయ్యారు మన తెలుగులో. అయితే ఇప్పుడు ఆయన సినిమా ఏదైనా వస్తుందంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు. అసలు నెక్స్ట్ మూవీ ఎలా ఉండబోతుంది, ఏంటి, అసలు ఏ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారు, ఎలాగా అసలు టేకింగ్ ఎలా ఉంటుంది, అసలు స్టోరీ ఏంటి అనే దానిపైన చాలామందికి చాలా రోజుల నుంచి ఇంట్రెస్టింగ్ అయితే ఉంది. మొన్న ఆయన పుట్టినరోజు నాడు ఈ toxic సినిమా టీజర్ని అయితే రిలీజ్ చేశారు. టీజర్ ఓకే, అంతా బాగానే ఉంది. ఆయన ఎంట్రీ కానీ కొత్తగా ట్రై చేశారు, కొత్తగా చూపించారు, బాగానే ఉంది. కానీ కానీ ఆ టీజర్కి మొత్తం మీద ఏదైతే ఆ సీన్ ఉందో అది చాలా వల్గారిటీగా ఉంది. ఫ్యామిలీతో ఖచ్చితంగా చూడలేరు. అది కొంచెం పిల్లల్ని వాళ్ళని కొంచెం ప్రభావితం చేసేలాగా ఉంది. అయితే దీనిపైన మనం ఖచ్చితంగా విమర్శలు వస్తాయి, చాలామంది దీన్ని అభ్యంతర వ్యక్తం చేస్తారు అనేది మనం ఆ రోజు చెప్పాం. అన్నట్టుగానే దాని మీద చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. సోషల్ మీడియాలో చాలా దీని మీద చర్చ అయితే జరుగుతుంది. రీసెంట్గా ఈ టీజర్ పైన కంప్లైంట్ అయితే చేశారు మహిళా కమిషనర్ మీద, మహిళా కమిషన్కి. అయితే వాళ్ళు వెంటనే స్పందించి దానిపై రియాక్ట్ అయితే సెన్సార్ సెన్సార్ బోర్డుకి అది మొత్తం వెళ్తే కంప్లైంట్, వాళ్ళు ఏం చెప్తున్నారంటే యూట్యూబ్లో రిలీజ్ చేసే ఏ వీడియోకి మాకు సంబంధం లేదు అని, థియేటర్లో రిలీజ్ చేస్తేనే, థియేటర్కి సంబంధించి వస్తేనే మా రెస్పాన్స్ ఉంటుంది అని వాళ్ళైతే క్లారిటీ ఇచ్చారనమాట. అంటే యూట్యూబ్లో వీళ్ళు ఇలా ఇలాంటి వీడియోస్ పెడితే అంటే వీళ్ళు దీనికి సెన్సార్ బోర్డు అంటే అది కూడా సినిమానే కదా వాస్తవం చెప్పాలంటే. మరి యూట్యూబ్లో పెట్టినప్పుడు అభ్యంతరం లేనప్పుడు, సినిమాలో రిలీజ్ చేస్తే అభ్యంతరం ఉందనుకున్నప్పుడు, ఇప్పుడు అలాంటప్పుడు వీళ్ళు ఇదెదునుగా తీసుకొని ఇలాంటి సినిమాలు యూట్యూబ్లో కూడా రిలీజ్ చేస్తే ఎంతమందికి ఎంతమంది మీద ఎఫెక్ట్ కలుగుతుంది?
ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం అన్నమాట. అయితే రీ దీని మీద వచ్చిన రీసెంట్ ఏంటంటే రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఇలా సెన్సార్ బోర్డు యూట్యూబ్లో రిలీజ్ చేసేదానికైతే సెన్సార్ సర్టిఫికేట్ అవసరం లేదు, థియేటర్లో రిలీజ్ చేస్తే థియేటర్కి ట్రైలర్ అలా చేసినప్పుడు దానికి దాని మీద మేము తీసుకుంటామని దాని మీద అయితే వాళ్ళైతే చెప్పుకొచ్చారు. దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా మరి మరి ఏం చేస్తారో ఏంటో, మరి దీనిపైన ఎలాగా మరి ఇంకెన్ని విమర్శలు ఎదుర్కొంటుందో ఈ టీజర్ అయితే తెలియదు. కానీ దీనిపైన అయితే మాత్రం బాగా విమర్శలు అయితే వస్తున్నాయి. ఫ్యామిలీతో చూడలేని పరిస్థితి అన్నట్టుగా అయితే ఉందన్నమాట ఈ టీజర్ చూస్తుంటే. మనం ఇప్పుడు ఆ టీజర్ చేసిన రోజు చెప్పుకున్నాం, ఖచ్చితంగా విమర్శలు వస్తాయి, ఖచ్చితంగా దీన్ని ఖండిస్తారు. ఎందుకంటే మీలో చాలామంది చూసే ఉంటారు. చూసిన వాళ్ళకి మీకు అసలు మీ అభిప్రాయం ఏంటి చెప్పండి. అసలు అసలు మీకేమనిపించింది? అసలు అది కరెక్ట్ అనిపించిందా, కరెక్ట్ కాదు అనిపించిందా? ఒక సగటు భారతీయుడిగా కానీ, సగటు మనిషిగా కానీ, ఒక తండ్రిగాను, లేదంటే కనుక ఎవరైనా కానీ అసలు మీరు అవి చూసినప్పుడు వాళ్ళ పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారు? అసలు సమాజానికి ఇలాంటి టీజర్లు, ఇలాంటి సీన్స్ యాడ్ చేస్తే వాళ్ళు స్పందన ఎలా ఉంటుంది, అసలు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు? ఇవి కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే సినిమాలు తీయొచ్చు కానీ కొంచెం హీరోని ఎలివేట్ చేయడం, చూపించడం, కొత్త రంగా చూపించాలని ట్రై చేయొచ్చు. కానీ ఈ విధంగా ఎలా చూపిస్తే అది అసలు దారుణం అన్నమాట. అది సమాజానికి మంచి ఇవ్వటం కన్నా చెడుని ఎక్కువగా అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాంటివి ఇవ్వకుండా ఉంటేనే చాలా బెటర్ అనేది నా ఉద్దేశం. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇలాంటి వాటికి ఎక్కువగా రియాక్ట్ అవుతారనమాట, అట్రాక్ట్ అవుతారు. అవి కొంచెం ఇలాంటివి ఉంటే తొలగించి కొంచెం ఉపయోగపడేలాగా ఉంటే మంచిదని నా అభిప్రాయం. అయితే దీనిపై ఇంకా ఎలాంటి విమర్శలు వస్తాయి, రేపు థియేటర్లో రిలీజ్ అయ్యేటప్పుడు మరి దీనికి సంబంధించి సెన్సార్ బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం చూడాలి. రేపు మార్చి పదిహేడు పదిహేను ఇప్పుడు సినిమా రిలీజ్ ఉంది. పక్కా క్లారిటీ అయితే తెలియదు కానీ రిలీజ్ అయితే మాత్రం మేబీ ఇంకొక రెండు నెలల్లోనే ఉంది. మరి ఆ రిలీజ్ అయ్యడానికి ఏమన్నా ఇలాంటి సీన్లు ఏమైనా కట్ చేస్తారా, ఏం చేస్తారా అనేది చూడాలి. ఎందుకంటే యష్ గారి సినిమా వస్తుందంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఆయన సినిమా ఎలా ఉంటుంది ఏంటనేది. ఇప్పుడు ఇలాంటివి రావడం వల్ల ఏంటంటే కొంచెం ఖచ్చితంగా ఫ్యామిలీస్తో కలిసి సినిమా చూడలేని పరిస్థితి అనమాట. ఎందుకంటే సినిమా అనేది ఫ్యామిలీతో అందరితో కలిసి వెళ్తేనే అది ముచ్చటగా ఉంటుంది, చూడబుద్ధి అవుతుంది. కానీ ఇలాంటి సీన్లు, ఇలాంటి వల్గారిటీలు, ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది అందరికీ. దీనిపై మీ అభిప్రాయం ఏంటి చెప్పండి కింద కామెంట్ రూపంలో. ఇది కరెక్టా కాదా, అసలు మీ అభిప్రాయం ఏంటి అది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. తిరిగి మళ్ళీ మనం రేపు మరొక మూవీ అప్డేట్లో మళ్ళీ కలుసుకుందాం.